ఈ ఏరియాలో మాత్రమే లైట్ ఉంటుంది. ఇక్కడ ఇది నైట్ విజన్ క్యామ్ కాబట్టి మనకు కనిపిస్తుంది అనమాట. చూడండి, ఒకడు ముందుకు వస్తున్నాడు, ఎంత మెల్లగా వస్తున్నాడు చూడు, చెడ్డీ వేసుకొని. వాడు ఏదో బ్యాగ్ కట్టుకున్నాడు నడుముకి. బెడ్రూమ్లోకి తొంగి తొంగి చూస్తున్నాడు వాడు. చాలాసేపు చాలాసేపు literally twenty twenty minutes twenty minutes camp వేశారు. ముందుకు వెళ్తున్నాడు. ఇక్కడ వరకు చీకటి కాబట్టి ఓపెన్గా ఉన్నాడు. అక్కడికి వెళ్ళగానే కవర్ చేసుకుంటాడు, ఫేస్ కవరు. ఎవరో వస్తున్నారు, వెంటనే వెనక్కి వచ్చేసాడు.